peddapalli bjp party మాజీ శాసనసభ్యులు గుజ్జుల రామకృష్ణారెడ్డి గురించి అవాక్కులు చెవాక్కులు మాట్లాడితే సహించబోమన్నారు ఓదెల మండల భారతీయ జనతా పార్టీ మాజీ మండల అధ్యక్షులు శనిగరపు రమేష్. ఈరోజు మంగళవారం రోజున సాయంత్రం మూడు గంటల సమయంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నిన్న బీజేపీ పార్టీ దుగ్యాల ప్రదీప్ అనుచరులు పాత్రికేయ సమావేశం నిర్వహించి గుజ్జుల రామకృష్ణారెడ్డి గురించి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం సబబు కాదని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామంటూ వీరు పేర్కొన్నారు. పార్టీని భ్రష్టు పట్టించేందుకే పాత్రికేయ సమావేశాలు నిర్వహించి బాహాటంగా నోరు జారడం పరిపాటు అయిపోయిందంటూ వీరు పేర్కొన్నారు. గుజ్జుల రామకృష్ణారెడ్డి ఏబీవీపీ కార్యకర్త నుండి మొదలుకొని సర్పంచ్, ఆపై పదవులు అనుభవిస్తూ ఎమ్మెల్యేగా గెలిచి బీజేపీ పార్టీకి ఎంతగానో ప్రతిష్ట తీసుకొచ్చారని పేర్కొన్నారు. రాష్ట్రంలో, నియోజకవర్గంలో ఆయన పేరు తెలియని వ్యక్తి బీజేపీ పార్టీలో లేరని, అనవసరంగా నోరు జారి రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడితే సహించబోమంటూ పేర్కొన్నారు గుజ్జుల రామకృష్ణారెడ్డి వర్గీయులు ఓదెల మండల భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు శనిగరపు రమేష్. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు శనిగరపు రమేష్. నేను ఓదెల మండల భారతీయ జనతా పార్టీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడిని. నిన్నటి పత్రికా విలేకరుల సమావేశంలో దుగ్యాల ప్రదీప్రావు వర్గీయులైనటువంటి కొంతమంది వ్యక్తులు పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు శ్రీ గుజ్జుల రామకృష్ణారెడ్డిపై అవాకులు చెవాకులు పేలడం వాళ్ళ అవివేకానికి నిదర్శనం. రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి సర్పంచ్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చినటువంటి వ్యక్తి. భారతీయ జనతా పార్టీలో గతంలో ఉన్నటువంటి నక్సలిజాన్ని ఎదురొడ్డి పోరాడిన ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్ళినటువంటి, భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చినటువంటి వ్యక్తిపై వీళ్ళు నిన్న మొన్న వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళు మాట్లాడడం కాదు, దుగ్యాల ప్రదీప్ రావు అనేటువంటి వ్యక్తి ఈ వీళ్ళతోని చిల్లర మాటలు మాట్లాడిస్తుండు. దుగ్యాల ప్రదీప్ రావు చరిత్ర ఈ నీచమైనటువంటి చరిత్ర. ఆయన ఏబీవీపీ నుంచి నేను స్టార్ట్ అయినటువంటి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి ఆయన ఇక్కడి నుంచి ఆ పార్టీ ఆఫీస్కి ఎందుకు వెళ్ళిండో ఆ వెంకట్రావుపల్లి ప్రజలను అడిగితే తెలుస్తుంది. అక్కడ చేసినటువంటి కొన్ని దుర్భరమైనటువంటి దుర్మార్గమైనటువంటి పనులు చేస్తే అక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి నక్సలిజం ఇతన్ని ఎదు ఎదుర్కొని చంపేయడానికి ప్రయత్నం చేస్తే ఈయన చేసిన దుర్మార్గానికి తలదాచుకోవడం కోసం పార్టీని ఆశ్రయించి భారతీయ జనతా పార్టీ ఏబీపీ ఆఫీసులో తలదాచుకుంటే పని పాట లేకుండా ఉన్నటువంటి వ్యక్తికి ఏదో పని అప్పు చెప్తే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అంటారు మా ఆయన మొత్తం జీవితాన్ని త్యాగం చేసిండు అంటారు. ఆయన త్యాగం ఏందో ఆయన సొంత గ్రామంలో తెలుస్తుంది. చెప్పపోతే మొన్నటువంటి ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి స్థానిక శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తే ఆయన గ్రామంలో కనీసం పట్టుమని పదిహేను ఓట్లు కూడా రాలేదు ఆ వ్యక్తి. ఆయన ఎవరికి అమ్ముడు పోయిండో అందరికీ తెలుసు.
విజయరమణారావు అనేటువంటి వ్యక్తిపై రెండు పాస్పోర్ట్లు ఉన్నాయని చెప్పేసి గోనె ప్రకాశ్రావు గారు బయటికి తీసుకొచ్చి దాని మీద ఎటువంటి విచారణ అయితే ఎలక్షన్ కమిషన్ కమిషన్ ఫిర్యాదు చేయమంటే ఆయనతో కుమ్మక్కై ఈయన విజయరామరావుతో కుమ్మక్కైనటువంటి వ్యక్తి, ఇది ప్రజలందరికీ తెలిసిన వ్యక్తి. నూట ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు పెద్దపల్లి నియోజకవర్గంలో ఉంటే కనీసం ఇరవై గ్రామ పంచాయతీలు కూడా ఈయన ప్రచారం చేసినటువంటి దాఖలాలు లేవు. గుజ్జుల వర్గీయులైనటువంటి వ్యక్తులు మేమంతా ఐదు వందల పైచిలకు ఆరు వందల మంది మేము ఇక్కడ సమావేశమై మీరు రాండి సార్ కలిసి పనిచేద్దామంటే ఈయన కాలువ శ్రీరాంపూర్ మండలంలో ఊషన్న ఊషన్నపల్లిలో నాటుకోడి కోసుకొని కళ్ళు దాగి పండది నిజంగా.